నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Honda W R V V X top end model two thousand seventeen August manufacturing అయింది, సెప్టెంబర్ రిజిస్ట్రేషన్ అయింది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, బంపర్లు పెయింట్ అయినాయి. ఢిల్లీలో బంపర్ల గురించి అడగద్దు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, manual transmission, auto climate control A C, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, reverse sensors, rear camera, alloy wheels, A B S, four power windows, power steering ఉంటుంది. Five seater manual diesel, one point five litre diesel engine, లీటర్కు seventeen eighteen mileage ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ నెంబర్లో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. మళ్ళా లోన్ ఏం తీస్తామని అడగకూరి, లోన్లు రావు. Sun roof. Honda W R V top end model sir, sun roof వస్తుంది బండికి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఎక్కడ పాన పెట్టలే, బానట్ నుంచి డిక్కి వరకు. ఓన్లీ ఒక బంపర్లు మాత్రమే పెయింట్ అయినాయి. డీజిల్ ఇంజన్, టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు సార్. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది బండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, central locking system, manual transmission. అరవై మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, auto climate, touch screen music system, six speed gear box, interior నీట్గా ఉంది. సన్ రూఫ్ వచ్చింది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Honda W R V V X I D tech diesel engines, rear camera, rear sensors ఉన్నాయి బండికి. Dickey door original, dickey glass original, stepney కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు ఏడో నెలల మ్యా ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. మళ్ళీ దీనికి కాయిదాలు అయిపోయిన తర్వాత లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, manual transmission, diesel engine. Customer ధర ఐదు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు సార్, సన్ రూఫ్ వస్తుంది. డీజిల్ బండి, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.